ఇక కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై దాడికి యత్నం. బోనాల ఉత్సవాలకు వెళ్తుండగా అడ్డగించిన ముప్పై మంది గన్మెన్ల వద్ద గన్స్ లాక్కునేందుకు ప్రయత్నం. కారు అద్దాలు దింపాలని గొడవ. గన్మెన్ల అప్రమత్తతో తప్పిన ప్రమాదం. ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్కు ఫోన్ చేసి వివరాలు ఆరా తీసిన రేవంత్.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్పై కొందరు దుండగులు దాడికి యత్నించారు. మణికేశ్వర్ నగరంలో మణిఫే మణికేశ్వర్ నగర్లో బోనాల వేడుకలకు వెళ్తుండగా ఆదివారం సాయంత్రం ఒక్కసారిగా ముప్పై మంది యువకులు అడ్డగించారు. ఎమ్మెల్యేపై దాడికి యత్నించగా గన్మెన్లు అడ్డుకున్నారు. దీనిపై ఓయూ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే కంప్లైంట్ చేశారు. East zone D C P Balaswamy, additional D C P Narsaiah O U police స్టేషన్కు చేరుకొని
ఆ పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది మాణికేశ్వర్ నగర్, ఒడ్డెర బస్తా అంటారు. మరి ఆడికి పోతా అంటేనే మరి ఆయనను ఏం చేద్దాం అనుకున్నారో మరి పాపం మొదటిసారి ఎమ్మెల్యే అండు, తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఆయనే, ఈయనే పుట్టి పెరగవచ్చు కానీ తమిళనాడు తమిళ్కు తమిళ వచ్చే తమిళ్ వాళ్ళు వాళ్ళు తమిళ్ అర్వమాల సామాజిక వర్గానికి చెందిన మిత్రుడు, నాకు మంచి పరిచయం. ఇది ఇట్లా ఉంటే ఒక్కసారి నమస్తే తెలంగాణ దగ్గరికి పోదాం. మోదీ మా ప్రశ్నలకు బదులివ్వు, పహల్గాం ఉగ్ర ఉగ్రదాడిపై పార్లమెంట్లో చర్చిద్దాం, భద్రతా లోపాలపై జాతికి సమాధానం చెప్పాలి, ట్రంప్ పదే పదే చేస్తున్న మధ్యవర్తిత్వం వ్యాఖ్యలపైన మీరు నోరెందుకు మెదపరు, బీహార్ ఓటరు జాబితా సవరణపై వైఖరేంటి, అఖిలపక్ష సమావేశంలో విపక్షాల డిమాండ్. మీరు విపక్షాలు ఏదైతే మోదీకి ఛాలెంజ్ చేస్తారో.